గంభీరంగా ఉంటావు. ఇక ఉద్యోగం రాకపోయినా ఏడు ముఖం వేసుకొని తిరగవు.
గంభీరంగా ఉంటావు. ఇక ఉద్యోగం రాకపోయినా ఏడు ముఖం వేసుకొని
వాడికి వచ్చింది వీడికి వచ్చింది నాకు రాలా అను. మరి శ్రేష్టంగా నాకు కూడా వచ్చిద్ది, నా తండ్రి ఇస్తాడు నాకు. ఆ ఇస్తా ఇస్తా ఇస్తాడు ఇస్తాడు. మూఢనమ్మకాలు పెట్టుకొని అరే తెలియనోడికి చెప్పురా మూఢనమ్మకం అని. నేను నమ్మినోడిని ఎరుగుతున్నరా, ఆయనతో నాకు ఫ్రెండ్షిప్ ఉందిరా, ఆయనతో మాట్లాడుకుంటాను, ఆయన నాతో మా ఎవడురా సోదోడా మూఢనమ్మకం అంట. నాది మూఢనమ్మకం రా. నిర్జీవమైన దాన్ని మోకేవాడు మూఢత్వంలో ఉన్నాడు రా. నేను సజీవుడైన వాడిని సేవిస్తున్నా, వాడిని సేవిస్తున్నా.
జీవుడైన వాడిని సేవిస్తు.
ఆయన నన్ను ఎంత ప్రేమిస్తాడో నాకు తెలుసు, నేనంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, ఆయన ఎంత జ్ఞానవంతుడో నాకు తెలుసు.
ఆయన నన్ను ఎంత ప్రేమిస్తాడో నాకు తెలుసు, నేనంటే ఎంత ఇష్టమో నాకు.
నాకు ఎప్పుడు ఏం చేయాలో ఆయన డిసైడ్ చేస్తాడు. అప్పటిదాకా నేను ఆయన పాదాల దగ్గర ఉంటా. నేను చేసే ప్రయత్నాలు నేను చేశా, ఇక ఫలం ఇవ్వమని ఆయన దగ్గరే కూర్చున్నా. నీలా కూర్చోాలి. అందరూ కష్టపడి సాధించుకున్నారు. ఆ సాధించుకొని వాడు అనుభవించింది ఏది? నేను కష్టపడ్డాను, సాధించి పెట్టమని దేవుని పాదాలను అడుగుతున్నాను, దేవుడు నాకు ఇస్తాడు, అది నేను అనుభవించేటట్టు కూడా చేస్తాడు. చాలామంది పొందుకున్నారా కానీ అనుభవించలా. నా దేవుడు గొప్పతనం ఏంటో తెలుసా? నాకు ఇస్తాడు, అది నేను అనుభవించేటట్టు కూడా చేస్తాడు. అది నా స్పెషల్. <laughs>